హలో, కానమూకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు టాటా సెంట్రల్ ఆర్కైవ్స్ అనేటువంటి సమాచారాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. టాటా సెంట్రల్ ఆర్కైవ్స్ సమాచార జ్ఞానం ఇక వినండి. తరతరాల చరిత్రకు ఆలవాలం. టాటా సెంట్రల్ ఆర్కైవ్స్ తరతరాల చరిత్రకు ఆలవాలం. కేవలం ఇది టాటా కుటుంబ వ్యాపార చరిత్రకు మాత్రమే కాదు, దేశ స్వాతంత్ర పూర్వ ఆర్థిక రాజకీయ చరిత్రకు, స్వాతంత్రానంతర అభివృద్ధి చరిత్రకు ఇది ఆలవాలం. చారిత్రక ఆనవాళ్లను భద్రపరిచి తర్వాతి తరాలకు అందించడంలో మన భారతీయులకు శ్రద్ధ కొంత తక్కువ. మన దేశంలోని పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు ఇందుకు మినహాయింపు కాదు. దేశంలోని తొలి వ్యాపార ఆర్కైవ్స్ను టాటా సంస్థ ప్రారంభించింది. టాటా గ్రూప్ సంస్థలకు దాదాపు 1.5 శతాబ్దాలకు పైబడిన చరిత్ర ఉంది. మన దేశానికి స్వాతంత్రం వచ్చి 77 ఏళ్ళు గడిచాయి. టాటా గ్రూప్ చరిత్ర స్వాతంత్ర భారత చరిత్రకు దాదాపు రెట్టింపు. ఆనాటి బ్రిటిష్ కాలంలో జంషెడ్జీ నుసర్వాన్జీ టాటా తొలుత తండ్రి చేసే వ్యాపారానికి సహాయంగా ఉంటూ వచ్చారు. తరువాత 1868లో ఈ వ్యాపార సామ్రాజ్యానికి పునాది వేశారు. అప్పట్లో ఆయన 21,000 పెట్టుబడితో ఒక ట్రేడింగ్ కంపెనీ ప్రారంభించారు. ఆ తరువాత ఒక కాటన్ మిల్లును ప్రారంభించి వ్యాపారాలను క్రమంగా విస్తరించుకుంటూ 1874లో నాగపూర్లో Central India Spinning Weaving and Manufacturing కంపెనీని నెలకొల్పారు. బ్రిటిష్ రాజ్యంలో స్థానిక భారతీయుడు ఒకరు ప్రారంభించిన తొలి జాయింట్ స్టాక్ కంపెనీ ఇదే. ఆనాటి నుంచి టాటా గ్రూప్ వ్యాపారం అప్రతిహతంగా, ఆ ప్రస్థానం నేటికి అప్రతిహతంగా కొనసాగుతూ వస్తుంది.
టాటా కుటుంబ వారసుల్లో మూడో తరానికి చెందిన జేఆర్డి టాటా ఈ చరిత్రను ఒక తరం నుంచి మరో తరానికి అందించడానికి, దేశ పౌరులకు అందుబాటులో ఉంచడానికి వీలుగా టాటా సెంట్రల్ ఆర్కైవ్స్ను ఏర్పాటు చేయాలని సంకల్పించారు. తొలుత 1991 జనవరి మాసంలో బాంబేలో దీన్ని ఏర్పాటు చేశారు. తరువాత 2001లో పూణేలోని సువిశాలమైన ప్రాంగణంలో నిర్మించిన భవనంలోకి దీనిని తరలించారు. ఎంప్రెస్ మిల్స్ నుంచి ఎయిర్ ఇండియా వరకు వారి ప్రస్థానాన్ని గమనిస్తే టాటా గ్రూప్ ప్రస్థానం ఎంప్రెస్ మిల్స్ నుంచి ఎయిర్ ఇండియా వరకు రకరకాల రంగాల్లో కొనసాగింది. టాటా గ్రూప్ ప్రారంభించిన కొన్ని వ్యాపారాలు కారణాంతరాల వల్ల నిలిచిపోయాయి, ఇంకొన్ని చేతులు మారాయి. అయినా టాటా గ్రూప్ వ్యాపార ప్రస్థానం దేశ పారిశ్రామిక రంగంలో తన ఉనికిని నేటికి నిలుపుకుంటూ వస్తుంది. టాటా గ్రూప్ వ్యాపారాలకు సంబంధించి టాటా సెంట్రల్ ఆర్కైవ్స్లో భద్రపరిచిన ఎన్నో అరుదైన విశేషాలు నేటి తరానికి తెలియవు. స్వాతంత్రోద్యమ కాలంలో టాటాలు పోషించిన పాత్ర, స్వాతంత్రానంతరం దేశ ఆర్థికాభివృద్ధిలో పోషించిన పాత్ర నిరుపమానమైనవి. టాటా గ్రూప్ వ్యవస్థాపకుడైన జంషెడ్జీ నుసర్వాన్జీ టాటా నాగపూర్లో 1874లో ప్రారంభించిన Central India Spinning, Weaving and Manufacturing Company ఆధ్వర్యంలో విక్టోరియా మిల్లును నెలకొల్పారు. బ్రిటిష్ రాణిగా విక్టోరియా 1877 జనవరి 1న భారత సామ్రాజ్ఞిగా పట్టాభిషిక్తురాలు కావటంతో ఈ మిల్లు పేరును ఎంప్రెస్ మిల్స్గా మార్చారు. కాలక్రమంలో ఈ కంపెనీ పరిధిలోకి మరో 3 మిల్లులు చేరాయి. అవన్నీ కలిపి టాటా టెక్స్టైల్స్ మిల్స్గా పేరు పొందాయి. టాటా టెక్స్టైల్ మిల్స్ వ్యాపారం 1997లో నిలిచిపోయింది. జేఆర్డి టాటా హయాంలో టాటా గ్రూప్ 1932లో విమానయాన రంగంలోకి టాటా ఎయిర్లైన్స్ పేరుతో అడుగుపెట్టింది. స్వాతంత్రం వచ్చిన తరువాత 1953లో భారత ప్రభుత్వం దీనిని జాతీయం చేసి దీని పేరును ఎయిర్ ఇండియాగా మార్చింది. ప్రభుత్వం 2000, 2001 ఆ సంవత్సరాల కాలంలో ఎయిర్ ఇండియాను ప్రైవేటు పరం చేయడానికి ప్రయత్నాలు ప్రారంభించింది. చివరకు 2022లో ఈ కంపెనీని తిరిగి టాటా గ్రూప్ కైవసం చేసుకోగలిగింది.
ఈ చరిత్రకు సంబంధించిన ఆధారాలన్నీ టాటా సెంట్రల్ ఆర్కైవ్స్లో భద్రంగా అందుబాటులో ఉంచడం విశేషం. మహాత్మా గాంధీకి తొలి విరాళం ఇచ్చింది టాటా గ్రూపు. టాటా గ్రూప్ వారసులు నేరుగా స్వాతంత్రోద్యమంలో పాల్గొనకపోయినా భారత స్వాతంత్రోద్యమానికి బాసటగా నిలిచారు. గాంధీజీ దక్షిణాఫ్రికాలో న్యాయవాదిగా కొనసాగుతూ భారత స్వాతంత్రోద్యమానికి సన్నాహాలు చేస్తున్న కాలంలోనే 1909లో జంషెడ్జీ టాటా చిన్న కొడుకు సర్ రతన్జీ టాటా ఆయనకు తొలి విరాళంగా 25,000 పంపారు. అప్పట్లో అది చాలా పెద్ద మొత్తం. టాటాల తొలి కంపెనీ పెట్టుబడి కంటే కూడా 4,000 రూపాయలు ఎక్కువ. గాంధీజీ చేపట్టిన సత్యాగ్రహ ఉద్యమానికి సర్ రతన్జీ టాటా బాసటగా ఉండేవారు. గాంధీజీకి ఆయన 1910లో మరో 25,000, 1912లో మూడో విరాళం పంపారు. ఈ సంగతిని గాంధీజీ సత్యాగ్రహ ఉద్యమ ప్రచార పత్రిక అయిన ఇండియన్ ఒపీనియన్లో రాసిన ఒక వ్యాసంలో ప్రస్తావించారు. గాంధీజీ 1915లో దక్షిణాఫ్రికా నుంచి భారత్కు వచ్చి స్వాతంత్రోద్యమానికి నాయకత్వం చేపట్టారు. అనతి కాలంలోనే దేశ ప్రజలు ఆయన్ను మహాత్మా అని పిలవసాగారు. గాంధీజీ 1925లో జంషెడ్పూర్ వచ్చారు. అక్కడి టాటా ఉక్కు కర్మాగారం కార్మికులను ఉద్దేశించి చేసిన ప్రసంగంలో దేశం పట్ల, దేశ ప్రజల పట్ల టాటాలు కనబరుస్తున్న నిబద్ధతపై ఆయన ప్రశంసలు కురిపించారు. గాంధీజీ చేపట్టిన స్వదేశీ ఉద్యమానికి జంషెడ్జీ టాటా పెద్ద కొడుకు సర్ దొరాబ్జీ టాటా భార్య లేడీ మెహర్బాయ్ టాటా ఆమె కూడా మద్దతు తెలిపారు. ఇందుకోసం 1919లో ఆమె స్వయంగా రాట్నంపై నూలు వడకటం నేర్చుకున్నారు. జేఆర్డి టాటా తండ్రి ఆర్డి టాటా కూడా గాంధీజీ నేతృత్వంలోని స్వాతంత్రోద్యమానికి మద్దతు పలికారు. స్వదేశీ ఉద్యమం కోసం ఆయన టాటా సంస్థ తరపున 1,00,000 రాట్నం కుదురులను, ఇతర చేనేత సామాగ్రిని పంపారు. స్వాతంత్రోద్యమ కాలంలో గాంధీజీ, నెహ్రూ, సరోజినీ నాయుడు, సర్దార్ వల్లభాయ్ పటేల్, మహమ్మద్ అలీ జిన్నా తదితర జాతీయ నేతలు బాంబేలో టాటాలకు చెందిన తాజ్మహల్ ప్యాలెస్ హోటల్లో తరచుగా సమావేశాలు జరుపుకునేవారు. నెహ్రూ కోరికపై లాక్మే కంపెనీ ప్రారంభం. మన దేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి దేశంలో సౌందర్య సాధనాలను తయారు చేసే కంపెనీలు లేవు. సబ్బులు, పౌడర్లు తప్ప మిగిలిన సౌందర్య సాధనాలు కావాలంటే విదేశీ ఉత్పత్తులపై ఆధారపడే పరిస్థితులు ఉండేవి ఆ రోజుల్లో. ఫలితంగా భారీ ఎత్తున విదేశీ మారక ద్రవ్యం వీటి కోసం ఇతర దేశాలకు తరలిపోయే పరిస్థితి ఉండేది.
విదేశీ మారక ద్రవ్యం సౌందర్య ఉత్పత్తుల కోసం విదేశాలకు తరలిపోకుండా ఉండాలంటే దేశంలో సౌందర్య సాధనాల తయారీ సంస్థ ఒకటి ఏర్పాటు చేయాలని తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ అప్పట్లో జేఆర్డి టాటాను కోరారు. నెహ్రూ కోరిక మేరకు జేఆర్డి టాటా 1952లో తొలి స్వదేశీ సౌందర్య సాధనాల సంస్థగా లాక్మేను ప్రారంభించారు. అప్పట్లో లాక్మే అనే ఫ్రెంచ్ ఒపేరా ప్రపంచ ప్రసిద్ధి పొందటంతో జేఆర్డి టాటా తమ సౌందర్య ఉత్పత్తుల బ్రాండ్కు ఆ పేరు పెట్టారు. లక్ష్మీదేవిని ఫ్రెంచ్లో లాక్మే అంటారు. చాలా కాలం టాటా గ్రూపులో ఉన్న ఈ బ్రాండ్ 1998లో హిందుస్థాన్ యూనిలివర్ కంపెనీ చేతుల్లోకి చేరింది. విద్యా, పరిశోధన, సేవా రంగాల్లోనూ టాటా వారి ముద్రను గమనిస్తే జేఆర్డి టాటా దాదాపు అర్ధ శతాబ్ద కాలం టాటా గ్రూప్ సంస్థలకు నాయకత్వం వహించారు. ఆయన నేతృత్వంలో టాటా గ్రూప్ వ్యాపారాలకు వెలుపలి సేవలకు కూడా విస్తరించాయి. జేఆర్డి టాటా హయాంలోనే Tata Institute of Fundamental Research, Tata Memorial Hospital, Tata Institute of Social Sciences, National Institute of Advanced Sciences, National Centre for the Performing Arts ఇటువంటి సంస్థలు ప్రారంభమయ్యాయి. విద్యా పరిశోధన రంగాల్లో ఇవి నేటికి ప్రతిష్టాత్మక సంస్థలుగా తమ ప్రత్యేకతను నిలుపుకుంటున్నాయి. ఈ సంస్థల ఏర్పాటు కోసం జేఆర్డి టాటా చేసిన కృషికి దానికి సంబంధించిన వివరాలన్నింటినీ టాటా సెంట్రల్ ఆర్కైవ్స్లో భావితరాల కోసం భద్రపరిచారు. వీటిని పరిశీలిస్తే ఒక్కో సంస్థ వెనక ఉన్న సంకల్పం, వాటి ఏర్పాటు కోసం పడిన తపన అర్థమవుతాయి. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే దాని పేరుతో ఇటీవలి కాలంలో కార్పొరేట్ సంస్థలు సేవా కార్యక్రమాలు చేపడుతున్నాయి. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీపై ఎలాంటి నిర్బంధం, నిబంధనలు లేని కాలంలోనే టాటాలు సమాజం పట్ల బాధ్యతతో వ్యవహరించారు. స్వాతంత్రానికి 3 ఏళ్ల ముందే 1944లో సేవా కార్యక్రమాల కోసం జేఆర్డి టాటా తన సొంత డబ్బుతో జేఆర్డి టాటా ట్రస్టును ఏర్పాటు చేశారు. తర్వాత కొంతకాలానికి కంపెనీలోని తన షేర్లు కొన్నింటిని బాంబేలోని ఒక అపార్ట్మెంట్ను అమ్మేసి ఆ డబ్బుతో పేద మహిళల స్వావలంబన కోసం తన పేరిట, తన భార్య పేరిట జేఆర్డి టాటా అండ్ థెల్మా టాటా ట్రస్టును ఏర్పాటు చేశారు. టాటా సంస్థల సుదీర్ఘ చరిత్రను నిక్షిప్తం చేసుకున్న టాటా సెంట్రల్ ఆర్కైవ్స్లోని అరుదైన విశేషాలను ఎవరైనా సందర్శించవచ్చు. ఇది ప్రతి సోమవారం నుంచి శుక్రవారం వరకు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు తెరిచి ఉంటుంది. టాటా సెంట్రల్ ఆర్కైవ్స్ను సందర్శించడం అంటే దేశ ఆర్థిక స్వావలంబన చరిత్రను సింహావలోకనం చేయడమే.
అనేటువంటి ఈ సమాచారాన్ని టాటా సెంట్రల్ ఆర్కైవ్స్ ఈ జ్ఞాన సమాచారంగా మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.